హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా మన VIP TV Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. వ్యూస్ బాగానే వస్తున్నాయి, కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో వచ్చే ప్రతి న్యూస్ని అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే నలుగురికి ఉపయోగపడేది తెలియాల్సింది. కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. నిన్న జరిగినటువంటి పల్నాడు ఏరియాలో ఒక దారుణమైన హత్య, దానికి ఈ టీడీపీ వాళ్ళు వైఎస్ఆర్సీపీ అనే రెండు పార్టీల హత్య అని ఒక పుకారును లేపారు. కానీ దీన్ని పరిగణలోకి తీసుకుంటే అసలు మనకు తెలిసిన విషయం ఏంటంటే, వీళ్ళిద్దరూ ఒకప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక పట్టణ పార్టీ అధ్యక్షుడి కింద పిఎస్ ఖాన్, అతని దగ్గర వీళ్ళిద్దరు ఉండేవాళ్ళు. మరి వీళ్ళిద్దరికీ పార్టీలో ఉండే వాళ్ళకి గొడవలు ఏముంటాయి? మరి వీళ్ళిద్దరికి ఏం గొడవలు ఉన్నాయో తెలియదు. అయితే ఈ ఎవరైతే మర్డర్ చేశాడో ఈ జిలానీ అనే అతను అతి దారుణంగా వీళ్ళిద్దరు కూడా గంజాయి బ్యాచేనంట. వీళ్ళిద్దరు కూడా గంజాయి బ్యాచే. అయితే ఒకప్పుడు ఈ రషీద్, హత్యకు గురైన వ్యక్తి రషీద్, నిన్న జరిగినటువంటి పల్నాడు ఏరియాలో ఒక దారుణమైన మర్డర్. వీళ్ళిద్దరూ ఒకప్పుడు వైసీపీలో పనిచేసిన వాళ్ళు. ఈ పట్టణ పార్టీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నాడో పిఎస్ ఖాన్ అని, ఇతని దగ్గర ఇద్దరు వర్క్ చేయటం, వర్క్ అంటే పార్టీకి సంబంధించింది. తర్వాత సజ్జల భార్గవరెడ్డి దగ్గర ఈ సోషల్ నెట్వర్క్ ఆయనతో కూడా పనిచేసేవాళ్ళు అంట. మరి సజ్జల భార్గవరెడ్డితో పనిచేశారంటే ఇద్దరు ముదుర్లనే చెప్పుకోవాలి. కాకపోతే ఇక్కడ ఏం జరిగింది, వీళ్ళిద్దరూ వైఎస్ఆర్సీపీలో పనిచేయటం, మళ్ళీ ఈ పిఎస్ ఖాన్ ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ పట్టణ అధ్యక్షుడు ఉన్నాడో ఈ పిఎస్ ఖాన్ దగ్గర, పిఎస్ ఖాన్ కూడా రౌడీ షీటరే అంటున్నారు. ఈ అనేదేముంది అసలు, దాదాపుగా ఈ వైఎస్ఆర్సీపీలో నాయకులందరూ కూడా ఆ కోవకు చెందిన బ్యాచ్ అంతా. వైఎస్ఆర్సీపీలో జరిగింది ఏంటి, ఎవరికి మంచి జరిగింది ఏం లేదు. కానీ ఈ మారక ద్రవ్యాలు, గంజాయి, హెరాయిన్, కొకేన్ ఇట్లాంటి మారక ద్రవ్యాలు మాత్రం అసలు భయంకరంగా నడిచినాయి. ఇది అందరికీ తెలిసిన నిజాలే ఇవన్నీ కూడా. ఈ నడవటం, మందు తాగినోడు ఏదో బూతులు తిట్టుకుంటానో లేకపోతే చిన్న చిన్న గొడవలు చేసుకుంటానో వాడు మతి భ్రమించి తిరుగుతూ ఉంటాడు. ఈ గంజాయి, కొకెయిన్, హెరాయిన్ ఇట్లాంటి మారక ద్రవ్యాలు తీసుకున్న బ్యాచ్ అసలు వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు. ఇంకా ఆ క్షణంలో వాళ్ళు ఏమనుకుంటే అది జరగాలి. అట్లాంటి కోవలకు చెంది అట్లాంటి జాతి నుంచి వచ్చిన బ్యాచే ఇది.
ఇది అయితే గతంలో వీళ్ళిద్దరికీ, చంపినోడు సచ్చినోడికి ఇద్దరికి కూడా గొడవలు ఉన్నాయి. ఒకే పార్టీలో పనిచేసినా గొడవలు ఉన్నాయి. దానికి ముఖ్య కారకుడు కూడా ఈ పట్టణ పార్టీ అధ్యక్షుడేనంట. అయితే వీళ్ళిద్దరికి గొడవలు, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇదవటాలు అంటే జనరల్గా ఉంటాయిగా, నువ్వు ఎక్కువ అంటే నేను ఎక్కువ అంటే ఇట్లా కొన్ని ఉంటాయిగా. దాన్ని బట్టి నడిచిన క్రమంలో గతం వైఎస్ఆర్సీపీ పార్టీ రన్నింగ్లో ఉన్నప్పుడు ఏం జరిగింది? ఇప్పుడు చనిపోయిన అతను జిలానీ ఎవరైతే ఉన్నారో ఈ జిలానీ రషీద్ వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి గొడవలు చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళని కొట్టి నానా హింసలు హింసించి తర్వాత ఈ రషీద్ అనే అతని బైక్ని కూడా కాల్చేశారంట. కాల్చేసి 307 ఒక కేసు కూడా బనాయించారంట ఇతని మీదే. వీళ్ళే గొడవలు చేసి వీళ్ళే కేసులు కూడా ఇతని మీద పెట్టి ఇట్లా చేయటంతో ఇతను గతంలో వైఎస్ఆర్సీపీలో ఉండి తర్వాత టీడీపీలోకి మారటం జరిగింది. ఈ టీడీపీలోకి మారటం, ఈ యువగళం టైంలో కొంచెం తిరగటం చేయటం ఈ కొన్ని జరిగినాయి అంట. అయితే ఈ జరగటం తర్వాత ఇప్పుడు ఈ కూటమి గెలవటం వీళ్ళకి ప్లస్ పాయింట్ అయిపోయింది. నిన్నగాక మొన్న వచ్చినోడు పార్టీ వాడే, ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేసుకుంటా పార్టీలో పార్టీని నమ్ముకొని ఉన్నవాడు పార్టీయే. ఎలా అలా నాయకులు గమనించాలి, ఎవరు పార్టీ, ఎవరు వచ్చిన వాళ్ళు, ఎవరు వెళ్తున్న వాళ్ళు, ఏంటి ఏందనేది గమనించాలి. ఇప్పుడు చూడండి, ఎవడో ఈడు పార్టీలో నుంచి వేరే పార్టీలో నుంచి టీడీపీలోకి వచ్చి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అతన్నే చంపాడని, చంపిన మాట వాస్తవమే, కానీ ఇతను పార్టీకి సంబంధించిన మనిషి కాదుగా, పార్టీలో పనిచేసేవాడు కాదుగా, పార్టీని నమ్ముకొని ఉన్నవాడు కాదుగా, మరి పార్టీ రంగు ఎందుకు పులుముతున్నారు? టీడీపీ పార్టీకి సంబంధించిన ఫోటోలు కూడా వైరల్ చేస్తున్నారు. ఎందుకు? అవసరం ఏముంది? ఇతను గతంలో వైఎస్ఆర్సీపీయే కదా, ఇప్పుడు టీడీపీలోకి మారంగాలే టీడీపీ వ్యక్తి అయిపోతాడా? దానికి తోడు అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిని, తర్వాత లోకేష్ గారు మాట్లాడిని ఈ కొన్ని బిట్లను వైరల్ చేస్తున్నారు. ఎవరి కోపం వాళ్ళకు ఉంటుంది. అంత మాత్రాన ఈ హత్య రాజకీయాలు చేయాల్సిన అవసరం వీళ్ళకి ఎవరికీ లేదు. కానీ ఆ కొన్ని బిట్లను కట్ చేసి పవన్ కళ్యాణ్ గారి బిట్లు కొన్ని, తర్వాత లోకేష్ గారు మాట్లాడిన కొన్ని, వాటిని వైరల్ చేస్తున్నారు. అవి జనరల్గా సహజంగా మాట్లాడతారు ఎవరైనా కూడా. అంత మాత్రాన ఈ హత్య రాజకీయాల్ని ప్రోత్సహిస్తున్నారని ఎట్లా అంటారు? గతంలో 5 సంవత్సరాలు చూసిన రాజకీయాలు, హత్య రాజకీయాలు, ఈ దూషణలు, తర్వాత క్యారెక్టర్ అసాసినేషన్ చేసిన ఇవన్నీ కూడా ఇన్ని దారుణాలు జరిగినాయి. అందరూ ఓర్చుకొని ఉన్నారు, ఎవ్వరూ ఏమీ చేయట్లేదు. ఇప్పుడు కూడా ఏం చేయొద్దని చెప్తున్నారు, ఎటువంటి మాటలు కూడా మాట్లాడొద్దు అంటున్నారు. మరి ఇట్లాంటివి జరుగుతాయా? జరగవు కదా. కానీ వీళ్ళిద్దరూ వైఎస్ఆర్సీపీ పార్టీయే, వీళ్ళిద్దరికీ అంతర్గత గొడవలు ఉన్నాయి. ఫుల్గా గంజాయి తీసుకొని నరికినవి కూడా వీడియోలు వచ్చినాయి, చూసాం. కానీ యూట్యూబ్లో పెడతానికి కుదరదు, కాపీ రైట్స్ పడతాయి దానికి. అందువలన దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అసలు ఎంత దారుణంగా చంపాడంటే అతను పూర్తి స్పృహ కోల్పోయి ఉన్నాడు. ఎవరు? ఈ నరికే అతను అసలు పూర్తి స్పృహ కోల్పోయి ఉన్నాడు. స్పృహ కోల్పోవడం అంటే పడిపోవడం కాదు, ఈ గంజాయి మత్తులో ఉన్నాడు. గంజాయి తీసుకున్నాడు, మరి ఏం తీసుకున్నాడో తెలియదు. ఆ మత్తులో ఉండి అతను ఏం చేస్తున్నాడో అతి విచక్షణ రహితంగా, అసలు సినిమాల్లో కూడా చూడము ఇట్లాంటిది. అట్లాంటిది అది చూస్తుంటే మనస్సు తరుక్కుపోతుంది. అసలు తన ఇష్టం వచ్చినట్టు నరికాడు. ఒక కొబ్బరి బొండాన్ని మనం ఎట్టా నరుకుతామో అట్ట నరికి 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 చంపాడు. అసలు మరీ దారుణం, ఎంత దారుణం అంటే పబ్లిక్గా బస్ స్టాండ్ రోడ్లో పబ్లిక్గా రోడ్డు మీద కొన్ని వందల మంది జనాలు చూస్తుండగా అరే రే రే ఏంటి ఏంటి ఆపు ఆపు అంటున్నారు తప్ప ఎవడు ఒక్కడు కూడా దగ్గరికి వెళ్ళ, ఎవరు సాహసించట్లేండి. దాన్ని మనం ఏం తప్పు పట్టలేము. అసలు మరి విచక్షణ కోల్పోయినోడు ఎవరి మీదకైనా కూడా వస్తాడు. ఎవరి ప్రాణం అంటే వాళ్ళకి భయం కదా. వీళ్ళు వీళ్ళు ఒకప్పుడు బాగానే ఉన్నారు, వీళ్ళు వీళ్ళు ఒకే పార్టీలో తిరిగారు. మళ్ళీ ఇప్పుడు పార్టీలు మారామనే ఒక రంగుతో మళ్ళీ ఈ హత్యలు చేసి మేము ఆ పార్టీ మేము ఈ పార్టీ అంటే నువ్వు ఊరినే కండువా వేసుకున్నంత మాత్రాన పార్టీ అయిపోతుందా? అవ్వదు కదా. అట్లానే మీరిద్దరు వైఎస్ఆర్సీపీ పార్టీ దీన్ని, ఈ హత్య రాజకీయాన్ని 5 సంవత్సరాల నుంచి నడుపుతున్నారు ఇట్లానే. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసినట్టున్నారు, కొత్త గేమ్స్ స్టార్ట్ చేసినట్టున్నారు. ఈ యువతని ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో అసలు ఇట్లాంటి వాటికి బాగా ప్రేరేపించి రోడ్ల మీదకి వదిలేశారు వీళ్ళని. బాగా ఈ గంజాయి మత్తులో ఉండి అసలు వీళ్ళు ఏం చేస్తారో వీళ్ళకి తెలియదు, ఏం చేస్తున్నారో ఏం చేస్తారో ఏం చేయాలనుకుంటున్నారో వీళ్ళ ఇష్టం. ఇంకా అసలు నిన్న చూసిన ఆ వీడియో క్లిప్ అండి, మనం జన్మలో ఆ సినిమాలో కూడా చూడాలనుకున్నా కూడా దొరకవు, సినిమాల్లో కూడా అట్లా తీరు. బా అసలు ఎంత భయంకరంగా చేశాడు అది. తర్వాత వీడికి మత్తు దిగిపోయిన తర్వాత వీడు చూసినా కూడా భయపడతాడు, అది మాత్రం 100%. కానీ ఇట్లా పార్టీల పేర్లు చెప్పుకొని ఆ పార్టీ ఈ పార్టీ అని రంగులు పులుముకొని ఈ హత్యలు చేసే వాళ్ళని, ఈ చేసిన వాడిని ఊరినే జైల్లో పెట్టి కూర్చోబెట్టి తిండి పెడితే కాదండి. ఇదంతా పబ్లిక్గా జరిగింది. కొన్ని వందల మంది జనాలు సాక్ష్యాలు లేకపోయినా వీడియోలు వదిలారు. ఈ వీడియోలు ఆధారంగా అయినా కానీ వాడిని ఎన్కౌంటర్ చేసేయాలన్నా నా దృష్టిలో అయితే వాడిని పార్టీ గిట్టి అని పార్టీల కింద తీసుకోకుండా ఎన్కౌంటర్ చేసి పడేస్తే ఇట్లా రేపటి రోజున ఎవరన్నా చేయాలనుకున్నా కూడా, రేపటి రోజున నేను ఆ పార్టీ నేను ఈ పార్టీ అని చేయాలనుకున్నా కూడా భయపడతాడు.
ఒక భయం ఉంటుంది, ఎన్కౌంటర్ చేసి పడేయాలి వీడిని, వీడిని కూర్చోబెట్టి జైల్లో కూర్చోబెట్టి వీడిని తిండి పెట్టి. ఇట్లా గతంలో ఎమ్మెల్సీ అనంతబాబు చేసిన తప్పే మళ్ళీ ఈ పార్టీలో ఆ తప్పు జరగకూడదు. మళ్ళీ వాడికి బెయిల్ ఇచ్చి బయటికి తీసుకొచ్చి ఘనమైన సన్మానాలు చేసి ఊరేగింపులు చేసి అటువంటి తప్పు చేయబాకండి ఎవరు కూడా. ఇట్లాంటి వాడిని ఇట్లా పార్టీ నేను ఆ పార్టీ ఈ పార్టీ అని రంగులు పులుముకొని ఇట్లా హత్యలు చేసేవాడిని ఎవరిని వదిలిపెట్టకూడదు. ఎన్కౌంటర్ చేసి పడేసేయాలి. చేసి పడేస్తే ఇట్లాంటి ఆలోచన ఉన్న ప్రతి ఒక్కడు కూడా భయపడతాడు, వెనకడుగు వేస్తాడు. న్యాయంగా చేయండి ఏదైనా కూడా. ఇట్లాంటి హత్య రాజకీయాలని ఏ నాయకుడు కూడా ప్రోత్సహించొద్దు, ఏ కార్యకర్త కూడా అడుగు ముందుకు వేయొద్దు. ఇట్లా పార్టీలకి చెడ్డ పేరు తీసుకురావద్దు. ప్రజలు ఒక 11 సీట్లు అది పెద్ద విషయమే కాదు, అసలు లేనట్టే లెక్క. ఇంతకింత ఇచ్చారు మనకి, తెలుగుదేశానికి జనసేనకి ఇచ్చారు, కొంత బాధ్యతతో పనిచేయాలి. అట్లానే నాయకులు అధినాయకులు చేస్తున్నారు. ఎటువంటి గొడవలు చేయొద్దని సంకేతాలు ఇస్తున్నారు, ఎటువంటి మాటలు కూడా మాట్లాడొద్దు, కక్షపూరితమైన పనులు చేయొద్దని చెప్తున్నారు. అయినా కూడా వీళ్ళెవరో పార్టీలోకి దూరి పార్టీ పేరు అడ్డం పెట్టుకొని చేస్తున్నారు. దీన్ని ఏ నాయకుడు కూడా ఉపేక్షించొద్దు, దగ్గరికి తీసుకోవద్దు ఇట్లాంటి వాళ్ళని. వీళ్ళు కనబడకూడదు. మళ్ళీ కనబడితే ఇట్లాంటి కొన్ని వందలు జరుగుతాయి. మళ్ళీ దానికి పూర్తి బాధ్యత ఎవరైతే సహకరిస్తున్నారో వాళ్ళు తీసుకోవాల్సి వస్తుంది, వాళ్ళు అనుభవించాల్సి వస్తుంది. అందువలన ఇట్లాంటి వాళ్ళని ప్రోత్సహించబాకండి. ఇది అతి దారుణమైంది. ఎన్ని గొడవలు ఉన్న ప్రాణాలు తీసేదాకా వెళ్ళకూడదు. నేను ముఖ్యంగా చూస్తున్నాను, ఇది ఒక ముస్లిం సమాజంలోనే ఎక్కువ జరుగుతున్నాయి. ముస్లింలు ముస్లింలు వీళ్ళు వీళ్ళే కొట్టుకొని చచ్చిపోతున్నారు పార్టీల కోసం. ఏ వేరే కులస్తులకి ఎవరికి పార్టీలు లేవా? పార్టీల్లో పనిచేయట్లేదా? ఎందుకు చేయట్లేదు వాళ్ళు? పార్టీల్లో వాళ్ళ పనులు వాళ్ళు ఎందుకు చేసుకుంటున్నారు? మీకులాగా ఎందుకు బరి తెగిస్తట్లేదు? మత పెద్దలు నాయకులు ఉంటారు, అందరూ కూర్చొని మాట్లాడుకోండి. ఇట్లాంటి రాజకీయం ఇది రాజకీయం కాదు, ఇది కేవలం హత్యా రాజకీయాలు ఇవన్నీ కూడా. దీన్ని రాజకీయం కాదు, ఇది ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడదు. ఇట్లాంటి వాళ్ళని పోలీస్ అధికారులు కానీ నాయకులు కానీ ఉపేక్షించొద్దు, తీసి పడేసేయండి ఇట్లాంటి వాళ్ళని. ఇట్లాంటి వాళ్ళు సమాజానికి చీడ పురుగులు, సమాజానికి పనికిరారు వీళ్ళు. వీళ్ళు పనికి రాకపోగా వీళ్ళ వలన ఇంకో నలుగురు నాశనం అవుతారు. ఏంటండి ఇది? ఎంత దారుణం! ఆ ఫోటోలు చూస్తుంటే, ఆ వీడియో చూస్తుంటే అసలు చూడలేము. అసలు ఆ సినిమాలో కూడా ఇట్లాంటివి జరగవు, సినిమాల్లో కూడా తీరు ఇట్లాంటివి. అంత దారుణంగా ఉంది. ఆ వీడియో మనం పెట్టకూడదు కాబట్టి పెట్టట్లేదు. అందరూ చూడండి, వేరే వాటిలో వచ్చినాయి చూడండి. అమ్మో అసలు మనం అది చూసి తట్టుకోలేము. దాని గురించి మాట్లాడాలన్నా కూడా నా మాటలు సరిపోవట్లేదు. అందుకని ఇది డైరెక్ట్గా ఇది చేసిన వాడిని మాత్రం వదిలిపెట్టొద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.